చాలా మంది విద్యార్థులు గణితం అంటే బాబోయ్ అంటారు. కానీ సరైన చిట్కాలతో బోధిస్తే గణితం అంత సులభమైందే మరొకటి లేదని చెప్పొచ్చు. అందుకే విద్యార్థులు, ఉపాధ్యాయులకు ప్రయోజనకరంగా ఉండేలా టీమ్ పేరిట ప్రత్యేకమైన కిట్ను విజయవాడ KBN కళాశాల అధ్యాపకులు అందుబాటులోకి తీసుకొచ్చారు. లెక్కలతో ఆటలాడుకునేలా రూపొందించిన ఈ కిట్లో మ్యాజిక్ స్క్వేర్కు ఇటీవల కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నుంచి పేటెంట్ లభించింది. అసలు ఇంతకు ఏమిటా మ్యాజిక్ స్క్వేర్, దాని ప్రయోజనాలేమిటో ఇప్పుడు చూద్దాం.
గణితమంటే అస్సలు భయపడాల్సిన పని లేదంటున్నారు విజయవాడలోని KBN కళాశాల గణిత ఉపాధ్యాయులు. భౌతిక, రసాయన శాస్త్రాల తరహాలోనే గణిత శాస్త్రంలోనూ ప్రయోగాలు చేస్తూ ప్రతి లెక్కకు ఓ నమూనాను రూపొందిస్తున్నారు. ఆ నమూనాలతోనే విద్యార్థులకు గణితం బోధిస్తూ తేలికగా లెక్కల చిక్కుల్ని విప్పుతూ విద్యార్థుల్లో గణితం పట్ల భయాన్ని దూరం చేస్తున్నారు. నేర్పించండి, ప్రయోగించండి, అన్వేషించండి, గణితమంటే భయం పోగొట్టండి అంటూ ఈ కిట్ను ఉపాధ్యాయులకు అందిస్తున్నారు. 2 + 1 = 3 అన్నంత సులువుగా కష్టమైన అల్గారిథం లెక్కల్ని నమూనాల ద్వారా వివరిస్తున్నారు. గణిత ఉపాధ్యాయులు డాక్టర్ ప్రఖ్యా సత్యనారాయణ శర్మ గణిత బోధనకు సంబంధించి సుమారు 200కు పైగా గణిత నమూనాల్ని అందుబాటులోకి తెచ్చారు. లెక్కల చిక్కుముళ్లు విప్పేందుకు సులభతర విధానాలపై చాలా అన్వేషణలు చేశారు. పజిల్స్ రూపంలోనూ గణితాన్ని విద్యార్థులకు చేరువ చేయొచ్చని చాటుతున్నారు. జాతీయ విద్యా విధానంలో భాగంగా గణితాన్ని తేలిగ్గా బోధించేందుకు KBN కళాశాలలో ఓ ల్యాబొరేటరీని ఏర్పాటు చేశారు. ఈ ల్యాబ్కు రాష్ట్రస్థాయి గుర్తింపు లభించింది.
రోబోటిక్ అల్గారిథంలా కాకుండా క్రియేటివ్గా మ్యాథమెటిక్స్ని నేర్చుకోండి లేక బోధించండి, ఇదొక విషయం. పజిల్స్, గేమ్స్ అనేవి చాలా అవసరం. వాటి ద్వారా గణితాన్ని కనుక చెప్పినట్లయితే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అనేది ఒక కీలకమైన సూచన. కాంక్రీట్గా కనుక అవగాహన చేసుకోగలిగితే ఇతర సబ్జెక్టులన్నిటికన్నా లెక్కలు చాలా తేలిక. భగవద్గీతలో అన్నట్టుగా సూత్రేణ మణిగణాయవ అంటే మనం చూసేది మాలైనప్పటికీ అందులో లోపల ఒక దారం ఉంటుంది కదా, అలాంటిదే గణితం కూడా. టాన్గ్రామ్ అనే ఒక మోడల్ ఉంది, అది ఒక స్క్వేర్. ఎవరికైనా స్క్వేర్ ఏరియా కనుక్కోవడం తేలికే. కానీ దాన్ని 7 ముక్కలు చేసి మీరు ఒక పిల్లి బొమ్మ చేయొచ్చు, ఒక కుక్క బొమ్మ చేయొచ్చు, ఒక దీపం బొమ్మ చేయొచ్చు. అంటే అర్థం ఏంటి? ఆ దీపం యొక్క, పిల్లి యొక్క, కుక్క యొక్క వైశాల్యాలు కూడా చతురస్ర వైశాల్యం ఎంతో దానికి సమానం అవుతాయి. ఇటు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది పిల్లలు చేస్తున్న కొద్దీ. ఎక్కడుంది ఆ మోడల్లో? ఏం లేదమ్మా, ఆ మోడల్ను ఉపయోగించటంలోనే అంతా ఉంది. Mathematics is the subject of patterns అన్నారు.
కాబట్టి నమూనాల శాస్త్రమే గణిత శాస్త్రము. ఆ గణిత శాస్త్రం యొక్క అనుభూతుల్ని మనం ఈ నమూనాల ద్వారా ఖచ్చితంగా ఎంజాయ్ చేయగలమని నా నమ్మకం.
ఆడుతూ పాడుతూ సరదాగా గణిత సాధన చెయ్యొచ్చని కేబీఎన్ కళాశాల అధ్యాపకులు నిరూపిస్తున్నారు. శ్రీచక్రంలోని చిన్న చిన్న త్రిభుజాలు, చివరకు రెండు వ్యతిరేక దిశల్లో ఉద్భవించే పెద్ద త్రిభుజాలతోనూ గణితాన్ని బోధించే ఏర్పాట్లు ల్యాబుల్లో ఉన్నాయి. వైకుంఠపాళి ఆట ద్వారా గణిత పద సోపాన పటాన్ని తయారు చేశారు.
6th నుంచి 10th వరకు ఉండే ప్రతి చిన్న గేమ్ని కూడా మేము ప్లేయింగ్ కార్డ్స్ ద్వారా అరేంజ్ చేశాము. ఈ ప్లేయింగ్ కార్డ్స్లో ఏమవుతుందంటే అండి, ఒక వాల్యూని 2-3 చోట్ల ఉపయోగం ఎలా అప్లై చేయాలి అంటే ఎటువైపు ఏ వాల్యూ అప్లై చేయాలి అన్న లాజికల్ థింకింగ్ ఒకటి పెరుగుతుంది. ఆటలో గెలవడానికి ఎటువంటి స్ట్రాటజీస్ని అప్లై చేయాలి, అలాగా డెసిషన్ మేకింగ్ తెలుస్తుంది. లాజికల్ థింకింగ్ కానీ, డెసిషన్ మేకింగ్ కానీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ, ఇలా అన్ని ఎబిలిటీస్ ఒక స్టూడెంట్ నుంచి క్రియేట్ అవుతుంది. చిన్నప్పటి నుంచే ఈ ఆలోచన శక్తి కనుక వాళ్ళు మెరుగుపరుచుకుంటే కనుక యూనివర్సిటీ లెవెల్కి వెళ్ళినప్పుడు మనం ఏదైనా సాధించవచ్చు.
బేసిక్ ప్రిన్సిపల్ అయినటువంటి A plus B whole square formula నుంచి ఇంటరు, డిగ్రీ, పీజీ స్థాయి వరకు అవసరమైనటువంటి నమూనాలు, అలానే మన భారతీయ గణితం ప్రత్యేకించి లీలావతి గణితం, అలానే శ్రీచక్రము మొదలైనటువంటి భారతీయ గణిత అంశాల పట్ల కూడా అవగాహన కల్పించేందుకు అవసరమైనటువంటి నమూనాలని మేము ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. ఇది కేవలం సమాజ సేవా కార్యక్రమంగా మా కాలేజీ నిర్వహిస్తోంది.
కేబీఎన్ కళాశాల యాజమాన్యం విజయవాడ నగరంలోని 95 పాఠశాలల్ని దత్తత తీసుకుంది. వాటికి టీమ్ మ్యాథ్స్ కిట్లను ఉచితంగా అందజేసింది. ఈ కిట్లను ఎలా వినియోగించాలనే విషయంలో తమ కళాశాలలో చదువుతున్న సుమారు 300 మంది విద్యార్థులకు తర్ఫీదిచ్చి వారి ద్వారా కిట్లు అందజేసిన పాఠశాలల ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధన చేయించి వారిలో అవగాహన పెంపొందించింది. బీఈడీ విద్యార్థులు ఈ కిట్ల ద్వారా చిట్కాలు తెలుసుకుంటున్నారు.
ఎవరిని అడిగినా మ్యాథ్స్ చాలా కష్టం, మాకు భయం, మేము తీసుకోము, నెక్స్ట్ ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ మేము తీసుకోమని చెప్పాం. కానీ మేము ఈ మోడల్స్ని వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ అక్క మాకు మ్యాథ్స్ బాగా అర్థమవుతుంది, మీరు చెప్పిన ద్వారా ఈ మోడల్స్ ద్వారా మాకు బాగా అర్థమవుతుంది అక్క అని వాళ్ళు చెప్పారు. మాకు మ్యాథ్స్ అంటే టెక్స్ట్ బుక్లో బట్టి పట్టి అవన్నీ చదివేసరికి మాకు అంత అర్థమయ్యేది కాదు. అండ్ నేను ఈ చదివిన తర్వాత సో మ్యాథ్స్ ఇంత బాగుంటుందా, ఇంత ఈజీగా నేర్చుకోవచ్చు అని తెలుసు.
నేనేంటంటే మ్యాథమెటిక్స్ అంటే కొంచెం భయపడేవాడిని. ఈవెన్ ఈ కిట్ చేయక ముందు వరకు నేనేంటంటే మ్యాథమెటిక్స్ అంటే కొంచెం భయపడేవాడిని. సో ఈ కిట్ చేసేటప్పుడు నాకేంటంటే మ్యాథమెటిక్స్ అన్నది కొంచెం ఈజీ అయ్యింది నాకు. అంటే ఇది చేసేటప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే ఓకే మ్యాథమెటిక్స్ అంటే ఇంతేనా అనిపించింది, కానీ మ్యాథమెటిక్స్ ఇంత అని అనిపించలేదు నాకు.
ఇక్కడ ఒక మోడల్స్ ఉంటాయండి. ఈ మోడల్స్ వచ్చేసే వాటికి స్ట్రక్చర్ని బేస్ చేసుకుని ఇవన్నీ ఎలా చేయాలి ఏంటి అన్నది, ఇప్పుడు suppose A plus B whole square ఉంటుంది, ఇవి ఎలా చేయాలి, మొత్తం ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మనం స్ట్రక్చర్స్ని బేస్ చేసుకుని చూపిస్తున్నాం. అంటే అబ్స్ట్రాక్ట్ టు కాంక్రీట్ మెథడ్లోకి వెళ్తున్నాం. అవి వాళ్ళకి ఎలా చేయాలి, ఎలా చూపిస్తున్నాము అన్నది నేర్చుకుంటున్నాము.
ఈ మ్యాథ్స్ మీద భయం పోగొడటానికి మా వంతు సహాయ సహకారాలు సొసైటీకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాము. దీనికి ఈ మ్యాథ్స్ ల్యాబ్కి మాకు ఇన్స్పిరేషన్ ప్రజ్ఞా సత్యనారాయణ శర్మ గారు. అలాగే మా మ్యాథ్స్ ఫ్యాకల్టీ అందరూ కూడా దీనికోసం ఈ చేయటం అనేది అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఒక ఎడిషనల్ బర్డెన్గా ఫీల్ అవ్వకుండా సొసైటీకి మేము చేరుకోవాలనే ఉద్దేశంతో మా స్టాఫ్ అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేసి చేసుకుంటూ వస్తున్నారు. అలాగే పిల్లల్లో కూడా మ్యాథ్స్ అంటే భయం మేము పోగొట్టగలిగామనే నమ్మకం మాకు ఇప్పటికైతే వచ్చిందండి.
నమూనాలతో గణితంపై ఉండే గాబరాను దూరం చేస్తున్న ఈ కళాశాల అధ్యాపకులు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖకు పేటెంట్ కోసం ఈ ఏడాది మేలో దరఖాస్తు చేసుకున్నారు. ఆరుగురు ఉపాధ్యాయుల పేర్లను ప్రస్తావిస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి మ్యాజిక్ స్క్వేర్ ఆటకు పేటెంట్ లభించింది.